హైదరాబాద్లోని కుత్బుల్లాపూర్ ఐడిపిఎల్ సర్కిల్లో ఏబీవీపీ విద్యార్థుల సంఘం తరపున మహాధర్నా అనేది కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలో దాదాపుగా రెండు మూడు వందల మంది వరకు కూడా విద్యార్థులు అక్కడికి రావడం జరుగుతుంది. We want justice అనేటట్టు వాళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున నినాదాలు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలల్లో మెయిన్ అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలల్లోనే కానీ ప్రభుత్వ కళాశాలల్లోనే కానీ గురుకుల్లోనే కానీ మినిమం కనీస వసతులు అనేవి లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అనేటట్టు ఈ విద్యార్థులందరూ కూడా కుత్బుల్లాపూర్లోని ఐడిపిఎల్ సర్కిల్ దగ్గర రోడ్డు మీద ధర్నా చేయడం జరుగుతుంది. అయితే ఈ ధర్నా నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ అనేది దగ్నం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఖచ్చితంగా అయితే ఇక్కడ ఖచ్చితంగా చూసుకుంటే గత రెండు మూడు నెలల నుంచి కూడా చూసుకుంటే విద్యార్థుల పట్ల సీఎం రేవంత్ రెడ్డి అయితే కొంత బాధ్యతారహితంగా ఉంటున్నారని మనకి చాలా క్లియర్ కట్ గా తెలుస్తుంది. అయితే రీసెంట్ గా కూడా మనం చూసుకుంటే ఏదైతే మాగునూరు గురుకుల పాఠశాలలో ఏదైతే మధ్యాహ్న భోజనంలో అన్నంలో పురుగులు రావడంతో దాదాపుగా నలభై ఎనిమిది మందికి పైగా ఫుడ్ పాయిజన్ అవడం జరిగింది. అంతేకాకుండా విద్యార్థులకు సంబంధించిన ఏవైతే ఫీజు రింబర్స్మెంట్లు రావాలని చెప్పి గతంలో ఒకరు ధర్నా చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ వరుసగా చూసుకుంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే దాదాపుగా ఆ నెల రోజుల్లోనే ఏకంగా ఏడు ఆత్మహత్యలు అనేవి కార్పొరేట్ కళాశాలలో మెయిన్ గా శ్రీ చైతన్య నారాయణ కాలేజీల్లో ఇలాంటివి విద్యార్థులకు సంబంధించిన ఎన్నో ఘటనలు అయితే జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా సీఎం రేవంత్ రెడ్డి తరపు నుంచే కానీ ఎటువంటి స్పందన అనేది లేకపోవడం కొంత బాధాకరమైన విషయం. అయితే ఈ రోజు తాజాగా చూసుకుంటే ఏబీవీపీ విద్యార్థుల సంఘం ఏదైతే ఉందో ఆ విద్యార్థుల సంఘ నాయకురాలు ఆ విద్యార్థులందరితో కలిసి రోడ్ల మీద ధర్నా చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో విద్యార్థి సంఘ నాయకురాలు ఎవరైతే ఏబీవీపీకి చెందిన నాయకురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడని అరెస్ట్ కూడా చేయడం జరిగింది.
వాళ్ళు లీడర్షిప్ కోసం కాదు సార్ పోరాడుతుంది.